ఉపవాస దినాన్ని ప్రకటన చేసుకోండి, ఏర్పాటు చేసుకోండి. అయితే ఆ దినాన్ని మీరు ఏం చేయాలంటే యెహోవాని బతిమాలుకొనుటకై. దేవుడు ఒకవేళ మీ పక్షాన ఒకవేళ ఏదైనా కీడు కలిగి ఉంటే, కొన్నిసార్లు దేవుని కీడు మనం పొందుకునే పరిస్థితులు ఉంటాయి, దేవుని చేత మనం గద్దించబడే పరిస్థితులు ఉంటాయి. ఆ కీడు రాకుండా, ఆ శాపం మన మీదకి రాకుండా మనం ఏం చేయాలంటే దేవుని పాదాలు పట్టుకొని బతిమలాడుకోవాలి. ప్రభువా, ఈ కీడు నుంచి నన్ను తప్పించు నాయన, ఈ ఆపద నుంచి నన్ను తప్పించయ్యా, ఈ శ్రమ నుంచి నన్ను తప్పించని దేవుని పాదాలు పట్టుకొని మనం ఏం చేయాలంటే ఉపవాస ప్రార్థనలు ఉపవాస ప్రార్థనలో మనము దేవుని పాదాలు పట్టుకొని వినయముతో అభ్యర్థించాలంట. ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి, ఒక అధి అధికారి దగ్గరికి వెళ్ళి ఎంత తగ్గించుకొని మన విన్నపాలన్నీ అతను చెప్పుకొని అయ్యా ఈ సహాయం చేయమని అడుగుతాము. దేవుని దగ్గర కూడా అలాగ మనం బ్రతిమలాడుకోవాలి. హల్లెలూయా. మనకంటే గొప్పవారు బ్రతిమలాడుకున్నారు.